ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వాన్ని వాడుకుంటాడు అతను. వ్యాపారం ఏదో సందులు దొరుకుతాయి వ్యాపారస్తుడికి. అక్కడ ఒక మంత్రినో లేకపోతే ఎవరైనా రేపు పొద్దున్నే వైసీపీ గవర్నమెంట్ వస్తే మళ్ళా చూడు, మళ్ళీ మళ్ళీ దారి నడుపుతాడు, మళ్ళీ ఈ పార్టీలోకి వచ్చి వస్తానని పొద్దున్నే మొదలు పెడతాడు. చెప్పమనండి దమ్ముంటే అతనికి.
మీరు పార్టీలోకి ఆహ్వానిస్తారా రమ్మంటే మీరు?
ఎవరు మేమెవరు ఆహ్వానించం, జగన్మోహన్ రెడ్డి గారు ఆహ్వానించరు, నాకు తెలిసి అవసరం కూడా లేదు ఎట్లా అంటాడు. క్యారెక్టర్లెస్ ఎందుకండి?
అంటే మరి రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకని సీట్ ఇవ్వాల్సి వచ్చింది? రెండు వేల పంతొమ్మిదిలో ఇతని క్యారెక్టర్ తెలిసి ఎందుకని సీట్ ఇవ్వాల్సి వచ్చింది మైలవరం వసంత కృష్ణ ప్రసాద్కి?
ఎవరికి తెలిస్తే కదా, అప్పుడు తెలియదు కదా. ఇప్పుడు వచ్చిన తర్వాత కదా తెలుసు. ఇప్పుడు మనం ఇది మంచిదని కొంటామండి వస్తువు, తర్వాత కదా తెలిసేది. అట్లాగే ఇతరైనా అంతే జరిగింది.
ఇప్పుడు స్థానికులు కావాలని అంటున్నారు, మరి రెండు వేల పంతొమ్మిదిలో నాకు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది సీటు? మరి నేను స్థానికేతరుని కదా, అప్పుడు అప్పుడు ఉన్న అవసరం ఇప్పుడు వైసీపీకి దీన్ని గేమ్ ఆడటం కోసమే కేవలం అదొక అస్త్రాన్ని అడ్డం పెట్టుకుంటున్నారు, మరి ఎందుకు నాకు ఇవ్వాల్సి వచ్చింది ఆయన ప్రశ్నిస్తున్నారు వైసీపీ నాయకులు.
లేదు లేదు నేను చెప్పేది నువ్వు ఇప్పుడు అంతకుముందు ఎవరు పట్టించుకోలే. నేనైతే ఫస్ట్ నుంచి కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి కూడా నాకు స్థానికుడే ఉండాలి. మనం నేనంటే నాకు కొంచెం నాకు కొన్ని ఆలోచనలు ఉన్నాయి, ఇంటకెళ్ళి రచ్చగలమని చెప్పి బయట మన నియోజకవర్గంలో అందరూ బాగుండాలి, మన నియోజకవర్గం స్థానికులు అందరూ కూడా బాగుండాలని కోరిక నాది ఎమ్మెల్యే ఉన్నాను. అప్పుడు మీకు తెలుసో తెలియదు, అడవి ఉద్యమం వచ్చింది. మొత్తం స్థానికులు స్థానిక ఇతరులు వచ్చేసి అక్కడ కొంతమంది తయారయ్యి ఆగామం చేస్తున్నారు. మీరెవరు ఇక్కడ చేయడానికి అని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ ఆ రోజు పార్టీతో అలియన్స్ ఉండా, నేను తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడు అయినా నా స్థానికుడికి ఎవరికి ఇబ్బంది జరగడానికి లేదని నేను ఫైట్ చేశా. ఆ రోజు ముఖ్యమంత్రిని కూడా అడ్డం తిరిగా నేను, కుదరదండి స్థానికుడు కావాల్సిందని చెప్పి ఇవాళ ఆ ఏరియా మొత్తం కూడా ఇవాళ అడవులు చేసుకుంటున్నారు. పది దాదాపు కొన్ని వేల ఎకరాలు. ఎంత సంపాదిస్తున్నారు తెలిసే వాళ్ళ? ఎకరానికి లక్ష రూపాయలు సంపాదిస్తున్నారు. అది మేము చేసిన స్థానికుడు అంటే. ఇవాళ కూడా మేము అదే చెబుతున్నాం, స్థానిక శాసనసభ్యుడు అయితే స్థానికులకు ఉపయోగం ఉంటుంది. నువ్వు తీసుకెళ్ళి వ్యాపారాలు చేసుకొని నీ వాళ్ళని తీసుకొచ్చి పెట్టి అదే వాళ్ళ ఇప్పుడు వెయ్యి మంది బతికేవాళ్ళు కదా ఆ లారీలు బూడిద అమ్ముకుంటే తీసుకెళ్ళి నువ్వు ఒక్కడో నువ్వు ఒక్కడో దోసేసుకున్నావు, వాళ్ళు అట్లనే మట్టి ఉంది, మళ్ళీ అంతకుముందు ఉమా దోసుకున్నాడు, నేను దోస అంటే ఉమా దోస్తే నువ్వు దోసేస్తావా అని చెబుతున్నావు, ఒప్పుకున్నట్టేగా.
కేవలం అభివృద్ధి
ఇవన్నీ రికార్డెడ్, నేను చెప్పినవి కాదు, మీ ఇద్దరు చెప్పినయే. నిన్న కాక మొన్న చెప్పాడు, దోసుకున్న డబ్బు అంతా తీసుకొచ్చి వంద కోట్లు పెట్టి సీటు కొనుక్కుంటున్నాడు అని చెప్పి ఉమాగారు చెప్పాడుగా, ఇదే ఎమ్మెల్యే గారు ఒప్పుకున్నాడుగా. ఈయనేం చేశాడు, జోగి రమేష్.
అంటే ఈ ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీరెందుకు ప్రశ్నించలేకపోయారు ఇవన్నీ అంటే ఏం చెప్తారు?
నేను ప్రశ్నిస్తానే ఉన్నా, ఎప్పుడు నేను స్టేట్మెంట్లు ఇచ్చా, నేను నేను డైలీ నేను నేను అన్నీ కూడా నేను పెడతానే ఉన్నా సోషల్ మీడియాలో, ఇది తప్పు ఇది తప్పు అని చెబుతున్నా, వీళ్ళందరూ కలిసి మన నియోజకవర్గాన్ని నాశనం చేస్తున్నారు, మన వనరులన్నీ దోస్తున్నారు అని చెప్పి చెప్తానే ఉన్నా. నేను చెప్పంది ఎక్కడ, నేను ప్రశ్నిస్తానే ఉన్నాగే. నేను నేను ఆల్రెడీ నేను ఆ రోజు నుంచి వైసీపీ పార్టీలో ఉన్నా, నేను మేలకొని కూర్చుంటా, ఎలక్షన్లో ఎప్పుడు చేస్తా.
ఒక ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మనకెందుకని వదిలేస్తాం. ఎందుకంటే వాళ్ళకు కూడా ఈగోయిజాలు ఉంటాయి.
ఎస్.
వాళ్ళు చేసుకుని వాళ్ళు చెడుస్తే వాళ్ళు తప్పు చేస్తే నేను ఇమ్మీడియట్గా క్వశ్చన్ చేస్తా. దాంట్లో నేను ఎప్పుడు వెనకాడ. సేమ్ ఇదే ఇది అదేమని చాలామంది అడిగారు, నువ్వు పార్టీలో ఉండి అట్టు మాట్లాడతావండి. నేను సైలెంట్గా ఉన్నాను, తప్పు చేసినప్పుడు తప్పు మాట్లాడతాను, నేను పార్టీని అంటలేదు. దీన్ని మాట్లాడేదానికి దానికి పార్టీకి సంబంధం లేదు, పార్టీకి నష్టం కాదు అది. నేను సైలెంట్గా ఉండని చెప్పాను. నేను ఇప్పుడు ప్రస్తుతం నేను సైలెంట్గా ఉంటున్నానని చెప్పాను నేను అడిగా కూడా. కానీ ఎప్పుడు క్వశ్చన్ చేస్తాను నియోజకవర్గంలో జరిగితే అన్యాయం జరిగితే అది మా బాధ్యత అండి. ఓ పౌరుడిగా బాధ్యత ఉంది, మాజీ శాసనసభ్యుడిగా బాధ్యత ఉంది, ఇవాళ ప్రజల తరపున కూడా క్వశ్చనించాల్సిన బాధ్యత నాకు ఉంది, ప్రశ్నించాల్సిన బాధ్యత. నేను ఎప్పుడు కూడా దడవలేదే. నేను ప్రెస్ మీట్లు పెట్టి చెప్పాను అనేక సార్లు.
సూటిగా ఒక ప్రశ్న అడగాలంటే, నియోజకవర్గంలో వైసీపీకి ఇప్పుడు నాయకులు సహకరిస్తున్నారా లేదా? స్థానిక నాయకులు, గ్రామస్థాయి పార్టీ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు సహకరిస్తున్నారా లేదా?
నాకు తెలిసి అందరూ సహకరిస్తున్నారండి. ఎవరో ఒకళ్ళు ఇద్దరు ఉంటే ఉంటుంది, ఎప్పుడూ ఉంటుంది. ఇప్పుడు ఎట్లుంటుందంటే రాజుగారింటే పెళ్లి బాపతగా ఉంటుంది. ఇంకోసారి అందరూ నేనే పెత్తనం చేయ పెత్తనం చేయడానికి ఏముంటుంది అక్కడ? అందరూ తిరుపతిరావు నావాడు అనుకుంటారు, వైఎస్ఆర్సీపీ పార్టీ నాదనుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఓన్ చేసుకున్నారు ప్రజలు. ఉత్సాహం ఎక్కువ ఉంది. దాంతో ఏంటంటే వాడు ముందు పరిగెత్తడం పరిగెత్తడం అసమర్థ ఉంటారు. ఇది ఎప్పుడు ప్రతి రాజకీయ పార్టీలో ఉంటుంది, దీంట్లో ఎక్కువ ఉంటుంది. ఎందుకు ఎక్కువ ఉంటుంది అంటే అందరూ ఓన్ చేసుకున్నారు. ఒక జయస్ రమేష్ లేకపోతే ఒక వెంకయ్య పుల్లయ్య కాదు, ఈ పార్టీలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా జగనే నేను అనుకుంటాడు, జగన్మోహన్ రెడ్డి.
సామాన్యుడైన తిరుపతిరావు వెనకాల ముగ్గురు పెత్తందారులు రాయలసీమ నుంచి వచ్చి పెత్తనం చేస్తున్నారు, వాళ్ళ రేపొద్దున చేసేది అని అంటున్నాడు వసంత కృష్ణప్రసాద్ అంటున్నాడు.
అది చాలా తప్పు, పెత్తనం కాదు అది. జనరల్గా ఏంటంటే కొత్తవాడు కొత్తవాడు అయినప్పుడు ఒక ఆర్గనైజేషన్ పార్టీకి
ఎస్.
ఎప్పుడు కూడా స్థానికుడు ఇప్పుడు నా లోన లోకల్ ఉంటాడు, వెళ్ళాడు అనుకో, అతనికి ఏదో మైనస్లు ఉంటాయి. నేను నువ్వో వెళ్తే బయట నుంచి వచ్చాడు, అసలు మైనస్లు అంటానికి నీకేం అవకాశం లేదు. అది పెత్తనం కాదు, ఆర్గనైజేషన్లో వన్ ఆఫ్ the part అది. అబ్జర్వర్ అంటే పరిశీలకుడు. అక్కడ పరిశీలించి ఎప్పటికప్పుడు హైకమాండ్ చెబుతూ ఉంటే దాన్ని ఎవరెవరితో కూర్పుకుంటారు వాళ్ళు. నీ వల్ల అయ్యే పని నీతో చేసుకుని, నా వల్ల అయ్యే పని నాతో చేయించుకుంటారు, ఇంకోటి వల్ల అయ్యే పని ఇంకోటితో చేయించుకుంటారు. అది దాన్ని ఏంటంటే ఇట్లా యువతలకి దాన్ని రెచ్చగొట్టడం అంటారు. ఇప్పుడు ఒక్కొక్క దానికి ఒక్కొక్క పార్టీ పెడతారు. ఇప్పుడు నలుగురు ఉన్నారనుకోండి, నలుగురు బాధ్యతలు ఇస్తారు హైకమాండ్ పైనుంచి. ఇచ్చి ఏం చేస్తారంటే స్థానికులు కొంచెం డిస్టర్బెన్స్ లేకుండా, ఇప్పుడు రమేష్ ఒకడికి అప్ప చెప్తే రమేష్కి యాంటీ ఎవడో ఉంటాడు, వాడు ఈ పేరుతో దాన్ని ఏం చేస్తాడు, డిస్టర్బ్ చేస్తాడు, నాశనం చేస్తాడు. ఇక్కడేం డిస్టర్బ్ అవ్వకూడదు, అందరూ కలిపి పార్టీ కోసం పనిచేయాలి. పార్టీ కోసం పనిచేయాలంటే ఎవరు ఉండాలి? బయట వ్యక్తులే ఉండాలి. అబ్జర్వర్స్ ఉంటేనే వీళ్ళు ఎప్పటికప్పుడు పైకిస్తారు.
అంటే సొంత నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా ఉండాలి, అవకాశం లేదంటున్నారు. ప్రతిపక్షాలు ఆరోపించేది అదే.
నిర్ణయాలు ఎందుకు లేవు? నిర్ణయాలు ఎందుకు? ఎవరి నిర్ణయాలు లేదు? ఎవరికి నిర్ణయాలు లేవు?
ఎమ్మెల్యే అభ్యర్థి తిరుపతిరావు గారు కొన్ని అంశాలను స్వయంగా ఆయన నిర్ణయాలు తీసుకునే అవకాశం లేదని ప్రతిపక్షాలు.
ఇక్కడ రెండు ఉన్నాయి. ఇప్పుడు మీరే అంటున్నారు సామాన్యుడు ఏమీ తెలియనివాడికి ఇచ్చారని మీరే అంటున్నారు. మళ్ళీ నిర్ణయాలు తీసుకోలేడు అంటారు. మళ్ళీ నిర్ణయాలు తీసుకోవడానికి ఎందుకు అవకాశం ఎవరు అంటారు.